Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, శారీ వచ్చేసి వన్ డేలోనే వర్క్ వేసి స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఈ విధంగా స్టిచ్ చేస్తానన్నది చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి యాష్ కలర్లో ఉంది అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ కలరు, పళ్ళు వచ్చేసి గ్రీనిష్ కలర్లో ఉంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే తీసుకున్నాను. ఒకసారి శారీని అయితే చూడండి, ఈ విధంగా కడ్డీ బార్డర్ లాగా ఇచ్చేసి మధ్యలో గ్యాప్ లాగా ఉంది కదా, పైన బార్డరు కింద బార్డరు మధ్యలో గ్యాప్ ప్లస్ ఈ మధ్యలో బూటీస్ ఇచ్చారు కదా, ఈ విధంగానే వర్క్ చేయమని చెప్పారు. అదేవిధంగా నేను కూడా బ్లౌజ్ పీస్ని తీసుకొని శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని తీసుకొని చూడండి ఏ విధంగా అన్న స్టిచ్ చేశానన్నది చూపిస్తాను. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని ఈ విధంగానైతే బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే పట్టు క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇప్పుడు చూడండి ఈ మిడ్ కింద ఉండి పైన బార్డర్ ఉంది, మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా ఉండి బూటీస్ వచ్చాయి. అదేవిధంగా బ్లౌజ్ కూడా చూడండి, కింద బార్డరు పైన బార్డరు మధ్యలో ఈ విధంగా ప్లేన్ ఉంది కాబట్టి ఈ విధంగా బూటీస్ అయితే సెట్ చేసి వేసాను. శారీకి తగ్గట్టుగా చేయాలి కాబట్టి ఈ విధంగానైతే చేశాను. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఈ విధంగానైతే బూటీస్ వేసాను. ఈ విధంగా చేయడం వల్ల శారీ అండ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్, ఫ్రంట్ ఉండి బ్యాక్ సైడ్ అయితే పట్టు క్లాత్ తీసుకొని అయితే డిజైన్ చేశాను. చూడండి ఈ విధంగా ఏ విధంగా ఉందో పర్ఫెక్ట్గా సెట్ అయింది కదా ఈ విధంగా సెట్ చేయడం వల్ల. ఇందులో శారీలో ఉన్న colour ash colour and silver ఉంది కాబట్టి ఈ రెండు కలర్స్ యూస్ చేస్తే డిజైన్ అయితే సింపుల్ డిజైనే చేశాను. బట్ బూటీస్ మాత్రం వేరే డిజైన్లో తీసుకొని దీనికి తగ్గట్టుగా వేశాను. నా ఐడియా అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల కస్టమర్ నుంచి కూడా మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది శారీకి. వన్ డేలోనే స్టిచ్చింగ్ చేశాను. మార్నింగ్ ఏమో వర్క్ చేశాను, సిక్స్ వరకు కంప్లీట్ అయ్యింది. మళ్ళీ సిక్స్ నుంచి నైన్ వరకు ఇంట్లో వర్క్ చూసుకోవడం, పిల్లల హోంవర్క్స్ చేయించడం జరిగింది. తర్వాత ఆఫ్టర్ టెన్ టెన్ నుంచి బ్లౌజ్ అయితే కట్ చేసి లెవెన్ థర్టీ వరకు స్టిచ్చింగ్ చేశాను. మార్నింగ్ లేచి శారీకి ఫాల్ వేసి కొంగులైతే కుట్టాను. ఈరోజు అయితే ఇది వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఈ విధంగా వన్ డేలో కూడా మనం వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. అర్జెంట్ వచ్చినప్పుడు హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుంది కదా, బట్ ఈ విధంగానైతే వన్ డేలోనే వర్క్ వేసి శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ని అయితే రెడీ చేసి విత్ ఇన్ వన్ డేలోనే వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ని అయితే కంప్లీట్ చేశాను. బ్లౌజ్ అండ్ ఈ హ్యాండ్స్ డిజైన్ అనేది ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ విధంగానైతే ట్రై చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి థ్రెడ్, ఇవి వచ్చేసి క్రిస్టల్ పూసలు అంటారు కదా అవి. జర్దో జరీ వాడేసి జర్దోసి, ఇది పూసలు జర్దోసి వాడేసి ఈ విధంగా వర్క్ వేశాను. చూడండి లేటెస్ట్గా ట్రెండ్కి తగ్గట్టుగా ఈ విధంగానైతే గ్యాప్ బార్డర్ తీసుకొని, ఇది వచ్చేసి శారీలో బార్డరు, శారీలో బార్డర్ ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్, ఇది వచ్చేసి శారీలో బార్డరు. ఈ శారీలో బార్డర్ తీసుకొని కింద పైన వర్క్ వేయడం జరిగింది. ఈ విధంగానైతే పల్స్తో, పల్స్ అంటే వైట్ పల్స్ ఉంటాయి కదా, ఆ విధంగా తీసుకొని ఈ విధంగానైతే డిజైన్ వేయడం జరిగింది. ఈ బ్లౌజ్ వచ్చేసి హైటు ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఉంటుంది. ఇది ఈ లెంత్ కూడా ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటున్నట్టుంది. ఈ బ్లౌజులు అయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఈ బ్లౌజ్ నేనైతే సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే స్టిచ్చింగ్ చేయించాను, వర్క్ వేసి స్టిచ్చింగ్ చేయించాను. ఇప్పుడు ఇదే మనకు కొలత బ్లౌజ్గా పంపించారు. పర్ఫెక్ట్గా సెట్ అయితేనే కదా మనకు మళ్ళీ మన బ్లౌజులు రి మెజర్మెంట్స్కి వచ్చేవి. ఈ విధంగానైతే బ్లౌజ్ని డిజైన్ చేసి పంపిస్తున్నాను. నా వీడియో కనుక ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.